ఇదిగోండి, అన్నీ సిద్ధం చేసుకున్నాను. కాయిన్స్ కుండలు చేశాను కదా, పెట్టుకున్నాను. మొన్న ఎరుపోతలు చేశాను కదా, తామర ఒత్తి నేను కాడ నుంచి తీసింది ఉంచాను. ప్రీవియస్ వీడియోస్ చూస్తే తెలుస్తుంది. ఆ ఒత్తి కలిపి చక్కగా అమ్మవారికి పూజ చేసుకున్నాను అనమాట. నాకు వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాను, కానీ మంగళగౌరి వ్రతం నేను ఎప్పుడు చేసుకోలేదండి. ఇలా పూజ చేసుకుంటాను. మిగతా విషయాలు మాట్లాడదాము, ఒకసారి మీకు అలా చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. రండి, మిగతా విషయాలు నాకు తెలిసినవి చెప్తున్నానండి, తప్పుంటే క్షమించండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరి నారాయణి నమోస్తుతే. గౌరమ్మ దేవిని సర్వమంగళగా చెప్తాం కదా, ఈమెను కొలిస్తే సర్వదా మన సౌభాగ్యాన్ని ఈవిడ కాపాడుతుందని పెద్దవాళ్ళు గురువులు చెప్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి ప్రత్యేకమైన రోజులే కాకుండా ప్రతిరోజు అర్ధనారీశ్వరుల ఫోటో మన పూజ గదిలో పెట్టుకొని, I mean పూజ మందిరం, పూజ సెల్ఫ్ ఏదైనా పెట్టుకొని ప్రతిరోజు గౌరమ్మకి ఒక్క మంత్రం మనకు తోచింది ఆమెకు చెప్పుకొని, తల్లి నా సౌభాగ్యం నువ్వే కాపాడని వేడుకోండి. సౌభాగ్యం ఉంటేనే ఏ ఆడదానికైనా గౌరవం, మీకు తెలుసు కదా, ఇలా అంటున్నాను తప్పు అనుకోవద్దు. ఏ స్త్రీకైనా, సారీ, ఏ స్త్రీకైనా గౌరవం. సో స్వామి మనకి ఏది ఇస్తే మరి అది తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి, తప్పదు. కానీ ఉన్న దాంట్లో అమ్మ నా సౌభాగ్యాన్ని ఇవ్వు, నాకు మానసిక ప్రశాంతతని, సఖ్యతనివ్వు, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటానికి నువ్వే సహకరించాలి తల్లి, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు మమ్మల్ని ఆశీర్వదించాలి అని చెప్పి వేడుకోవాలి. ఈరోజు గరుడ పంచమి అండి. నార్మల్గా పంచమి అంటేనే చాలా మంచిది. లక్ష్మీ అమ్మకి మనం చాలా బాగా పూజ చేస్తాము. గరుడ పంచమి, నాగ పంచమి, గరుడ సేవ మీకు తెలుసు కదా. గరుడు కోసం ఇంకోసారి మాట్లాడదాం మనం. అయితే ఈరోజు మంగళవారము గరుడ పంచమి. గరుడ అంటే మనం సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి మనము గరుడ కింద కూడా మనం I mean ఎలా చెప్పాలి, నాగులని పూజిస్తారు కదా. నిన్న ఈరోజు నాగులనైతే విశేషంగా పూజిస్తారండి. చాలా ఆనవాయితీ కూడా ఉంటుంది. అయితే ఈరోజు ఆ నోము మనకి వ్రతము, మంగళగౌరి వ్రతం ఉన్న వాళ్ళు చాలా రకాలుగా చేసుకుంటారండి. కాటుక చేసుకుంటారు కత్తికి, ఒక అదంతా ప్రాసెస్ అనమాట. కత్తితో కాటుక చేసుకొని ఆ కాటుకని సంవత్సరం అంతా ధరిస్తారండి. చాలామంది పంచుతారు ఆ కాటుకని. మనం ఇప్పుడు స్త్రీలను పిలుచుకొని వాయినాలు ఇస్తాం కదా, ఆ వాయినాల్లో చక్కగా కాటుకని ఇస్తారనమాట. కొంతమంది అయితే కాటుకని చూపించరు, ఇవ్వరు, వాళ్ళే ఈ సంవత్సరం అంతా ఉపయోగించుకుంటారనమాట. వాళ్ళ ఇంటి ఆనవాయితీ వాయినాలు ఇవ్వడం. ఈ మంగళగౌరి వ్రతం అనేది కుమారులు అంటే ఇప్పుడు ఏవైనా వ్రతాలు, నోములు, కొన్ని రకాల పూజలు అవి పుణ్యస్త్రీలు, పెళ్ళైన స్త్రీలు చేసుకుంటారు కదా. కానీ ఈ మంగళగౌరి వ్రతాలు కొన్ని ప్రాంతాలు, కొన్ని ఇళ్లల్లో అయితే కుమారులు పెళ్లి కాకముందే వాళ్ళ అమ్మగారు పూజ చేసి ఆ అమ్మాయికి వాయినం ఇచ్చి, రేపొద్దున్న నీకు వివాహమైన తర్వాత సౌభాగ్యవతిగా ఉండమ్మని దీవించి ఆ వాయినాన్ని వాళ్ళ కూతురు వాళ్ళ అమ్మాయికి అందజేస్తారనమాట. కథ కూడా ఉంటుంది. కథ అయితే చాలా చాలా బాగుంటుంది. కొన్ని విషయాలు నాకు తెలిసిన మాత్రమే మీకు నేను షేర్ చేస్తున్నాను. అది ఎవరికైనా వ్రతము, ఈ మంగళగౌరి వ్రతం చేసుకుంటా అద్భుత లేని వాళ్ళు, ఇదిగోండి గౌరమ్మ చెట్టు అని నేను చెప్తాను కదా, గోరింటాకుని తెచ్చుకున్న అష్టోత్తరాల గౌరమ్మ చెప్పుకొని ఇలా నేను అర్చన చేసుకున్నానండి. పండో ఫలము ఈరోజు నైవేద్యాలుగా మనం ఏం పెట్టినా మనసు ముఖ్యమని చెప్తాను కదా. నేను అరటిపళ్ళు, కొబ్బరికాయ మీకు చూపిస్తాను. నైవేద్యం చేశాను. ఖర్జూరం పళ్ళు, బెల్లము, కిస్మిస్ పళ్ళు, పటిక పంచదార అలా పెట్టుకున్నాను అనమాట. చక్కగా అమ్మవారిని పూజించుకోండి. నాకు తోచిందే చెప్పాను. సౌభాగ్యంతో ఏది తొలతోగదు కదా. భార్యాభర్తలము అన్యోన్యంగా ఉంటే ఎంత కష్టాన్నైనా ఎదుర్కొంటాము. పెద్దవాళ్ళు, గురువులు, దేవుళ్ళు మనకు చెప్పింది ఇదే కదా. సో ఆ గౌరమ్మని మంచిగా వేడుకోండి. ఏ వ్రతము, ఏ స్తోత్రము, ఏ పాటలు, ఏ కథ రాకపోయినా ఆ గౌరమ్మని గౌరీదేవి నమః, ఓం గౌరీదేవి నమః అని గౌరీ అష్టోత్తరము మనకి ఫోన్లో కొట్టినా వస్తుంది. కొన్ని అష్టోత్తరం బుక్లు ఉంటాయండి. ఒక బుక్లోనే బోల్డ్ అష్టోత్తరాలు వస్తాయి, తెచ్చుకోండి. అన్ని స్వామి అమ్మవార్ల అష్టోత్తరాలు, స్వామిల అష్టోత్తరాలు, అమ్మవార్ల అష్టోత్తరాలు వస్తాయి. అలాంటి బుక్ తెచ్చుకుంటే అన్ని దాంట్లో ఉంటాయి. మంచిగా చదువుకోండి. లేదంటే ఇప్పుడు మనకు అన్ని అందుబాటులోనే ఉంటాయి సోషల్ మీడియాలో. చక్కగా ఫోన్లో పెట్టుకొని మంత్రం అక్కడ చెప్తుంటే, ఫోన్లో చెప్తుంటే మీరు చదవండి అయిన వెంటనే. లేదనంటే వినండి మనసారా. ఆ గౌరీదేవిని మంచిగా వేడుకోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్రయంబిక గౌరి నారాయణి నమోస్తుతే అని చెప్పుకున్నా సరిపోద్ది. చక్కగా ఆ స్వామి అమ్మవారికి పూజ చేసుకోండి. కథ అయితే భలే బాగుంటుంది. మీకు వీలైతే ఈరోజు మంగళగౌరి వ్రతానికి సంబంధించిన కథ మీరు ఫోన్లో వినండి, అద్భుతంగా ఉంటుంది. నాకు తెలిసిన కొన్నే చెప్పాను. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్రయంబికే గౌరి నారాయణి నమోస్తుతే. ఈ మంత్రం ప్రతి దినము చెప్పుకోండి. ఆ సర్వమంగళ సర్వదా మనల్ని కాపాడుతుంది. ఓకే అండి, thank you, thank you so much అండి. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొంతమందికి షేర్ చేయండి. ఆ సర్వమంగళ కోసం కొన్ని విషయాలైనా మనకు తెలిస్తే మంచిది కదా. అందరికీ ఇప్పుడు తెలుసండి, తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను నేను. ధన్యవాదములండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.
ఇలాంటి బుక్ తెచ్చుకోండి. ఇంకా చిన్న బుక్ ఉంటుంది, అది కూడా నా దగ్గర ఉంది, బ్యాగ్లో పెట్టి వెళ్ళిపోవడానికి అనమాట. ఏదైనా దేవాలయం దర్శనం చేసుకోండి. అమ్మది అయి ఉంటే అన్నీ ఉన్నట్టే.